తిరుపతి జిల్లా వెంకటగిరి మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ సోమవారం సాయంత్రం వెంకటగిరి పట్టణ క్రాస్ రోడ్ సెంటర్లో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. సీఎం జగన్ రాప్తాడు సిద్ధం బహిరంగ సభలో పాల్గొన్న ఏబిఎన్ విలేకరిపై వైసీపీ నేతలు దాడికి పాల్పడడానికి నిరసనగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం క్రాస్ రోడ్ సెంటర్లో టీడీపీ నాయకులతో కలిసి కొవ్వొత్తుల ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ అవినీతి పరుడు అందలం ఎక్కి ఆంధ్రప్రదేశ్ను పాతాళానికి తొక్కుతూ ప్రజలను ఇబ్బందులు పెడుతున్నారని పేర్కొన్నారు. విధ్వంసాలతో పరిపాలన మొదలుపెట్టిన జగన్మోహన్ రెడ్డికి త్వరలోనే ప్రజలు బుద్ధి చెప్తారని తెలిపారు. సిద్ధం సభ ప్రారంభంలోనే ప్రజలు విసిగి వెనుగు తిరగటాన్ని చిత్రీకరిస్తున్న ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ శ్రీకృష్ణపై విచక్షణారహితంగా దాడికి పాల్పడ్డ బాధాకరమన్నారు. మోహన్ రెడ్డి ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నాలు చేయటం తప్ప అభివృద్ధి చేసింది ఏమీ లేదని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆ పార్టీ పట్టణ, డక్కిలి మండల అధ్యక్షులు, పార్లమెంట్ కమిటీ సభ్యులు, రాష్ట్ర అనుబంధ నియోజకవర్గ అనుబంధ కమిటీ సభ్యులు, పట్టణ మండలాల కమిటీ సభ్యులు, టీఎన్ఎస్ఎఫ్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
విధ్వంసకాండకి మద్దతుగా ఈరోజు వెంకటగిరిలో సోదరులందరూ కూడా వచ్చి ఈ ధర్నాలో పాల్గొని అంబేద్కర్ పెద్దలు స్వర్గీయ రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్కి వినతి పత్రం సమర్పించి తద్వారా మీ అందరూ కూడా తెలియజేయడం అంటే రాప్తాడులో జరిగినటువంటి శ్రీకృష్ణపై దాడి ఖండిస్తూ ఎక్కడ కూడా అందరినీ కూడా అడిగి అక్కడ మీరు ఏ ప్రింటరు ఎవరని చెప్పి అడిగి ఆంధ్రజ్యోతి ఏబిఎన్ అని చెప్పిన తర్వాత అతన్ని కొట్టుకుంటూ అర కిలోమీటర్ పోయారంటే మరి ఎక్కడికి వెళ్తుందో చూడాలి. నువ్వు ఒక ప్రింట్ మీడియా పెట్టుకున్నావు, ఆ ప్రింట్ మీడియా నీ చుట్టూనే పెట్టుకుంటావా, అందరి దగ్గరికి వెళ్తున్నారా లేదా? వాళ్ళు ఎక్కడ కూడా జరిగేటువంటి ప్రెస్ మీట్లు కానీ కార్యక్రమాలు కానీ ప్రజలకు తెలిపే విధంగా వాళ్ళు వెళ్ళి రిపోర్టర్స్ తీసుకొని వెళ్తారు. రిపోర్టర్కి ఎవరికి ఏం సంబంధం? నీకు దమ్ము ధైర్యం ఉంటే యజమాని పైన ఏదైనా ఉంటే నువ్వు పోరాడు, కానీ ఈ విధంగా ఒక రిపోర్ట్ పెట్టుకొని కొట్టడం చాలా దారుణం అని చెప్పని కూడా ఖండిస్తూ, జగన్మోహన్ రెడ్డి ఇది మంచి పద్ధతి కాదు, నీకు రోజులు దగ్గర పడ్డాయి, ఇంకా నీకు యాభై రోజులే లోపలే ఉన్నాయి, నువ్వు ఖచ్చితంగా ఇవన్నీ కూడా అనుభవిస్తావు చెప్పని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.